హెల్త్ మినిస్టర్ కదమ్మా బేబీ మరి పరు పెంచావా బా నేనా బా హెల్త్ మినిస్టర్ తెలుసన్న తెలుసు అర్గవ్ పిఎంఓ ప్రెసిడెంట్ సిఎం అందరూ ఫాలో చేసి ఆతా హై పోతా హై అని హిందీలో ఏవేవో మాట్లాడారా నేనే అవార్డు తీసుకున్న మాదిరి మాట్లాడారా స్కూటర్లో స్కూటర్ బా ట్రెండింగ్ కు సార్ ట్విట్టర్ గురించి అంటున్నారు మర్యాద మర్యాద అర్గవ్ ను ఊహించింది ఒకటి అన్నగా నేను చేసి పెడతా ఏం కావాలో అడుగు అదేం వద్దన్న ఉస్మానియా తీసుకుంటా గవర్నమెంట్ సార్ ఎందుకు గవర్నమెంట్

అరే తూరిపెప్పు తిరిగి అంటే పాడు కళ్ళు పాపి కళ్ళు ఊరు కళ్ళు లోకం కళ్ళు కుక్క కళ్ళు కళ్ళు ఏను అడిగినప్పుడే నువ్వు సమాధానం చెప్పాలి జాగ్రత్త మేము

సూపర్ బడ్డీ అత్ర కొడదాం ఎవరి బండి గెస్ట్ గెస్ట్ ఒక డాక్టర్ అతని పేరు భార్గవ్ వాళ్ళ ఏరియాలో అతన్ని ఐదు రూపాయల డాక్టర్ అంటారు అతనికి వాట్సాప్ లేదు ఫేస్బుక్ లేదు ట్విట్టర్ లో అకౌంట్ లేదు మరీ ముఖ్యంగా అతని దగ్గర సెల్ ఫోన్ కూడా లేదు రే మన ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే అతను ఇంతవరకు ఏ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చింది లేదు అతన్ని ఎలాగైనా నువ్వు కన్విన్స్ చేసి మన ఛానల్ కి రప్పించాలి ఇంకోటా

ఆల్ మై డ్రీమ్స్ డిలీటెడ్ డాక్టర్ ఎక్కడ అడగరా ఏయ్ డాక్టర్ బార్కుతో మాట్లాడాలి పిలిచి రాబా నాలుగు పావుకి డాక్టర్ గారు వస్తారా ఆడబోయి కూర్చో యామ దీన్ని చూపించడానికి వచ్చిందా అయ్యో పాప మొహమేంది గుంట పట్ట గుంట్రాయిలా ఉంది అబ్బి ముందా నెత్తి మీద ఉన్న గొప్ప తొట్టిలో అయ్యి వేస్తాను నా టైం నువ్వు పోయి ఫ్లోర్ చూడు పోయి చేద్దాం చూసావా తుడిచిన చోటే తుడుస్తోంది ఇదేంటి ఈ ఐదు వందల నోటు రద్దు చేశారా కట్ల కట్లు పడేస్తున్నాడు హలో బూడిద గుమ్మడికి వెళ్తా కమియార్ ఏంటి అందరూ ఐదు రూపాయలు వేస్తే నువ్వు కట్ల కట్లు పడేస్తున్నావు పోయినేడు గాంధీనగర్ లో నా బిడ్డకి యాక్సిడెంట్ అయింది డాక్టర్లు బతికే అవకాశం లేదని చేతులెత్తేశారు ఎత్తేసారు ఈ భార్గవ్ డాక్టరే దేవుడికి మళ్ళీ వచ్చి బతికించారు ఇప్పుడు వాడు అమెరికాలో పనిచేస్తూ రెండు లక్షలు మొదటి నెల జీతం పంపించాడు ధర్మం అయితే ఇది దేవుడి హుండీలో వేయాలి నాకు దేవుడు భార్గవ బాబు గారే అందుకే ఇందులో విచ్చిపెడుతున్నాను ఇది కూడా వారు ఖర్చు పెట్టుకోరు ఇంకో మనిషి ప్రణాన్ని కాపాడటానికి ఖర్చు పెడతారు ఒకటే క్యూరియాసిటీగా ఉందిరా ఆ మనిషిని మీట్ అయి తీరాలి నీ హోలీ ఏం చెల్లి ఆయన ఎక్కడున్నారో అడగరా ఇదిగా డాక్టర్ ఎక్కడ ఉంటారు ఇప్పుడు ఇప్పుడు ప్లే టైం కాలనీ లో ఉంటారు మీరు ఆడకి పోమాకండి డాన్ వెళ్తే చెండీ ఆల్ వెస్ట్ ఇండీస్ ప్లేయర్స్ కోటా దీనిలో డాక్టర్ పెట్టా కనిపెట్టాలి రా ఓయ్ ఓయ్ తమ్ముడు ఇట్లా రా ఓయ్ తమ్ముడు నిన్నే రా రా చేయరా చివరి ఏందుకో రే ఇప్పుడు ఎవరు రైతు రూపాయలు డాక్టర్ మొహం సూడు ఉంటాడు ఆడే డాక్టర్ ఇక మీరు వెళ్ళిపోవచ్చు స్మార్ట్గా గా నానా థాంక్స్ అమ్మా సర్లే సైడ్ వొ ఒక్కసారి మనువు చూద్దాం ఆ టంటోడ అక్కడ లేడు కదరా తమ్ముడు నీకు తెలవలా అహా నీకు తెలవలా అహా అది గాడే పో ఐదు రూపాయలు డాక్టర్ పట్టుకొని పో ఆడ ఆడనక మోహన్ చూడు చీపుని పట్టుకొని బ్యాట్ని పట్టుకున్నాడే ఆడే పట్టుకో పో వీ ననే ఇంటర్వ్యూ జై పోయేది సరేలే తమ్ముడు కొంచెం నాతో రా నీతో సపరేట్ గా మాట్లాడాలి అక్క డాక్టర్ చూసి చూసి బాతాడు నేను ఫోర్ లైన్ లో లేననుకో అరుస్తాడు నేను ఫీల్డింగ్ చేయాలి నువ్వు చేయి అక్క పెద్ద వచ్చాడు ధోని సిక్స్ కొట్టడానికి నేను వచ్చినప్పుడు చూస్తున్నా ఒక బాల్ కూడా కొట్టలేకపోయాడు వాళ్ళకి చెప్పిరా నీకు రోజు మిల్క్ ఇప్పిస్తా రోజు మిల్క్ హలో ఫోర్ లైన్ లో మనిషి వచ్చేస్తా వెళ్ళమ్మా ఇప్పుడు చూడు చూడటానికి మంచి పిల్లాడిలా ఉన్నావు ఈ అక్క కోసం ఒక్క హెల్ప్ చేస్తావా కానీ అక్క ఈ ఐదు రూపాయల పిచ్చి డాక్టర్ ఉన్నాడే అక్క ఆడికి బాగా కోపం అంట ఇంటే వెళ్ళడానికి ఆ కోపం ఎక్కువ మరి మాట మాట పెరిగినప్పుడు తప్పును కొడతాడు కూడా అప్పుడు నువ్వే కరెక్ట్ స్టూడియోకి తీసుకురావా అక్క కోసం అమ్మ ప్రామిస్ అక్క ప్రపంచంలో ఉన్న టీవీ లో చూడలేదు నువ్వు అక్క అని పిలవటం నువ్వు తమ్ముడు అని పిలవటం నాకే ఒల్లు కంపరైట్ తో ఉంటారా తమ్ముడు కా తప్పగానకుకో ఖర్చుకుంచుకో అకా ఓదక పరలేదు మనొట డొలంగ డబ్బులు ఇచ్చి కురాన్ చిరగొట్టుకో మరి ఓకే ఒక్క సెల్ఫీ తీ అందరికి సినిమా లెవెల్లో చూపిస్తాడు ఏమ్మా హ్యాపీనా తమ్ముడు నవ్వరా

హలో సార్ మిస్టర్ భార్గవ్ యువర్ స్పీచ్ వాస్ వండర్ఫుల్ ఇన్ ద కాన్ఫరెన్స్ థ్యాంక్ యూ సార్ ఎవరికి మీరు ఇంటర్వ్యూ ఇవ్వలేదు ఎక్స్క్లూజివ్ మా ఛానల్ కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకున్నందుకు వి ఆర్ వెరీ ప్రివిలేజ్ ఇట్స్ మై ప్లెజర్ ఇట్స్ ఆస్ మీరు మా ఛానల్ కి ఎలా యాక్సెప్ట్ చేశారు సార్ అంతకు మించి ఈ ఇంటర్వ్యూ కోసం ఈవ నన్ను అప్రోచ్ అయిన విధానం నాకు బాగా నచ్చింది చాలా మర్యాదగా చాలా హంబుల్గా సో వీళ్ళ కోసమే ఈ ఇంటర్వ్యూకి ఒప్పుకున్నాను రెడీ లైట్స్ ఆన్ కెమెరా యాక్షన్ హాయ్ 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 మీ అందరికి సాధకులు కార్యక్రమానికి స్వాగతం పలుకుతోంది మీ తారా ఇదే నా మొదటి షో నా మొదటి గెస్ట్ డాక్టర్ భార్గవ్ అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే ఐదు రూపాయలు డాక్టర్ ఈ ఐదు రూపాయల ఫీజు అనేది మీకు కామెడీగా అనిపించట్లేదా ఒక సగటు ఇండియన్ యొక్క మంత్లీ ఇన్కమ్ పదిహేను వందల డెబ్బై రూపాయలు అంటే రోజుకి యాభై రూపాయలు అన్నమాట దానికి సంబంధించినంత వరకు ఐదు రూపాయలు పెద్ద అమౌంట్ డాక్టర్ భార్గవ్ ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల ప్రజలు ఆకర్షితులు అవ్వడానికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా చీఫ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ రాష్ట్రపతి గవర్నర్ ఎంపీ ఎమ్మెల్యే ఐఏఎస్ఐపిఎస్ ఆఫీసర్ సింపుల్ గా చెప్పాలంటే ఆల్ గవర్నమెంట్ సర్వెంట్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్ లో మాత్రమే చేరాలి అన్న చట్టం తీసుకొస్తే అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ అగ్రస్థానంలో ఉంటాయి డాక్టర్ సార్ అలా ఐదో తరగతి వరకే చదువుకుంది మా అమ్మ ఆవిడే మా ఫ్యామిలీ డాక్టర్ ఆవిడ పెట్టే మిరియాల రసమే మెడిసిన్స్ లోకల్ బెస్ట్ మెడిసిన్ డాక్టర్ అందరికీ ఉచితంగా వైద్య సేవలు అందించటం సాధ్యమేనంటారా ఇట్స్ ఇంపాసిబుల్ అంటాను ఏంటి సార్ ఉచితంగా టీవీ గ్రైండర్ మిక్సీ ఫ్యాన్ ఓటుకి ఐదు వేల రూపాయలు ఇచ్చే దేశం సార్ మన దేశం మందులు మాత్రలు ఇవ్వదా ఏంటి వైద్యరంగానికి సంబంధించి మన దేశం అగ్రస్థానంలో ఉందని మేధావర్గం అంటోంది ఒక డాక్టర్గా మీరు అంగీకరిస్తారా అగ్రస్థానం అని మీరు అంటున్నారు కనుక నేను కొంచెం సినిమా స్టైల్లో మన చిరంజీవి గారి ఠాగూర్లో చెప్పిన విధంగా చెప్తాను వైద్య వృత్తికి వన్య తెచ్చే డాక్టర్స్ ని ముప్పై నాలుగు దేశాలకి పంపించిన లిస్ట్లో ఇండియా అది మొదటి స్థానం కానీ అదే సమయం తమ దేశ ప్రజల కోసం ఉన్నతమైన వైద్య సేవలు అందించే దేశాల లిస్ట్లో హిందీ అది నూట పన్నెండవ స్థానం ప్రాపర్ మెడికల్ క్వాలిఫికేషన్ లేని డాక్టర్స్ మాత్రమే మన దేశంలో యాభై ఏడు పాయింట్ మూడు శాతం ఒక సంవత్సరంలో ఇండియాలో జరిగే మెడికల్ ఎరర్స్ మాత్రం ఎన్నో చెప్పనా యాభై రెండు లక్షలు నూట ఇరవై కోట్ల మంది జనం ఉన్న ఈ దేశంలో కేవలం నూట ఇరవై మందికే వైద్యం అందుతుంటే అగ్రస్థానం అని ఎలా అనగా వైద్య రంగంలో మెడికల్ చెకప్ మీలో ఎంతమంది నార్మల్గా ఉన్నారో చేయద్దండి ఒకే ఒక్కసారి మెడికల్ చెకప్కి వెళ్ళారు అండి ఒక్కళ్ళు కూడా నార్మల్ అని చెయ్యత్తారు నార్మల్గా చేదించండి ఛేదించండి నార్మల్ గా ఉన్న వాళ్ళని పేషెంట్స్ గా మార్చడానికి కార్పొరేట్ హాస్పిటల్స్ వాడే టెక్నికే మెడికల్ చెకప్ డాక్టర్ రామచంద్ర కాకుండా వైద్య వృత్తిని అవమానించే విధంగా ఉన్నాయి మీ మాటలు దుర్మార్గులే అన్నది మీ ఉద్దేశమా ఖచ్చితంగా కాదు డాక్టర్ వందలాది మంది మంచి డాక్టర్స్ మధ్య వైద్య వృత్తిని వ్యాపారంగా మాత్రమే చూసే ఓ పది మంది డాక్టర్స్ ఉండడం సహజం వాళ్ళందరికీ నా సమాధానం కొంచెం కోపాన్ని తెప్పిస్తుంది మీ కోపం వచ్చిందా డాక్టర్ మీరు ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు నేను నా డ్రీమ్ ఇంకా ఫుల్ఫిల్ చేసుకోవాలా అది కాకుండా ఈ ఐదు రూపాయలు డాక్టర్ ఎవరు పెళ్లి చేసుకుంటారు చెప్పండి పోనీ ఒకవేళ ఎవరికైనా నచ్చితే తప్పకుండా వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అటువంటి అమ్మాయి మీకు దక్కాలని మేము మేమందరూ వేడుకుంటాం ఇది ఆఖరి ప్రశ్న వాట్ ఇస్ యువర్ డ్రీమ్ డాక్టర్ ఉన్నతమైన వైద్యం అందరికీ ఉచితం అదే నా డ్రీమ్ థ్యాంక్ యూ డాక్టర్ ఇట్ వాస్ ఎ గ్రేట్ ఇంటర్వ్యూ అద్భుతంగా సమాధానం చెప్పారు చక్కని సమాధానం చక్కని ప్రశ్నకు దక్కిన బహుమానం మళ్ళీ వచ్చే వారం సాధన సాధకుల కార్యక్రమంలో కలుసుకునేంత వరకు మీ నుంచి సెలవు కోరుకుంటోంది మీ తారా నైస్ ఇంటర్వ్యూ ఓయ్ తమ్ముడు నీతో కొంచెం మాట్లాడాలి రా క్లినిక్ లో నా కోసం వెయిట్ చేస్త ఉంటారు నేను పోతా రోజ్ మిల్క్ కొనిస్తారా రోజ్ మిల్క్